హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మనం జీడిపప్పు పులిహోర అంటే cashew పులిహోరనే చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు, దాని తర్వాత తయారు చేసే విధానం చూసుకుందాం ఫ్రెండ్స్. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి, సాల్ట్, తురుము పెట్టుకున్న క్యారెట్, ఆయిల్, జీడిపప్పు, నిమ్మరసం, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి ప్రీ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకో వేసుకోవాలి. నేనైతే two and half tablespoons అయితే ఆయిల్ వేసుకున్నాను. దాని తర్వాత అయితే బటర్ క్యూబ్స్ అయితే వేసుకున్నానండి. దాని తర్వాత జీడిపప్పు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలి. ఫ్రై చేసి తీసేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే ఉన్నాయి కదండి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా బాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అంటే తురుముకొని పెట్టుకున్నాం కదండి, ఆ క్యారెట్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కొంచెం దాంట్లో క్యారెట్లో ఉంచి పచ్చి వాసన పోయే వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ స్టైల్లో పులిహోర చేసి చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు పులిహోర చాలా టేస్టీగా ఎమ్మీగా కూడా ఉంటుంది. దీంట్లో ఈ పులిహోర చేసేటప్పుడు మెయిన్గా అయితే మీరు కొంచెం బటర్ కూడా వేసుకోండి, చాలా జ్యూసీగా కానీ చాలా టేస్ట్గా అయితే నోట్లో పెట్టుకున్న వెంటనే అట్లాగా ముద్ద అయితే వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది ఈ పులిహోర. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అదే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మనం నిమ్మరసం అయితే తీసి పెట్టుకున్నాం కదండి, నిమ్మకాయల నుంచి ఆ నిమ్మరసం అయితే వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి, టర్మరిక్ పౌడర్. మనం మీరు ఎంత రైస్ తీసుకుంటారో దానికి తగ్గట్టుగా అయితే వేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ కలర్ అయితే వస్తుంది. చూడండి, అదంతా కలిపేసుకున్న తర్వాత అయితే రైస్ అయితే పక్కన తీసి పెట్టుకోవాలి వండుకొని. నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. అవైతే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే లాస్ట్లో అయితే మెంతులు, ఆవాలు, మిరియాలు ఇవైతే మూడైతే పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. అంతే అండి, జీడిపప్పు పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.